హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చూసారా, ఈరోజు మీరు తమ్నైల్లో చూసేశారు. మీరు మనం చక్కగా శ్రీకాకుళంలో ఒక మంచి గార్డెన్కి వచ్చామండి చూడ్డానికి. ఓకే అండి, ఇంక మనం లోపలికి వెళ్ళి చక్కగా గబగబా చూసేద్దాం గార్డెన్ని, రండి.
హాయ్.
Hi aunty.
Hi అమ్మా, ఎలా ఉన్నారు?
హాయ్ ఆంటీ, ఎలా ఉన్నారు? బాగున్నా, మీరు ఎలా ఉన్నారు?
చాలా చాలా బాగున్నాను. ఎంట్రన్స్ ఇంత బాగుందా? ఇక్కడ చిన్న ఒక మినీ బృందావనం సృష్టించేశారు కదా. కృష్ణయ్య, గణపతి, మంచి క్రాటన్స్ ఇవన్నీ కూడా చాలా చాలా బాగుంది. చక్కగా అవతల చూడడానికి గ్లాస్ దగ్గర ఇక్కడ అంతా ఇది ఒక లాన్ బాగుంది కదా, ఇది బాల్కనీ చాలా బాగుంది. ఈ స్టాండ్ దీనికి ఇలాగా ఇది ఒక నిచ్చెనలా ఉంది, దీనికి ఇవన్నీ చక్కగా పెట్టుకున్నారు. అమ్మేరే
అమ్మ పైన ఉన్నారు.
పైన గార్డెన్లో బిజీగా ఉన్నారు కదా, అస్సలు మనం డిస్టర్బ్ చేయొద్దబ్బా. మనం ఇవన్నీ చూసుకుంటూ మనం పైకి వెళ్ళి మమ్మీని సర్ప్రైజ్ చేద్దాం.
ఓకే ఓకే.
ఓకే, మీకు చెప్పొద్దు, కింద మనం మాత్రం షూట్ చేద్దాం ఇవన్నీ కూడా. మన వ్యూయర్స్ అందరికీ కూడా మీ దగ్గర ఏమేమి మొక్కలు ఉన్నాయో మీరు పరిచయం చేస్తారా?
నాకు తెలిసినంత చెప్తూ ఉంటా.
ఓకే, మీ పేరు?
నా పేరు రవలి. నేను యాక్చువల్గా జాబ్ సెర్చ్ చేస్తున్నా. మా మదర్కి యాక్చువల్ గార్డెనింగ్ అంటే ఇంట్రెస్ట్. సో అలా నాకు కొంచెం ఇంట్రెస్ట్ డెవలప్ అయ్యి మా మదర్కి హెల్ప్ చేస్తూ ఉంటా గార్డెనింగ్లో.
గుడ్ హాబీ, చాలా మంచిది.
యా.
ఇక్కడ తులసిని పెట్టుకున్నారా?
ఇది తులసి పిండి. సో వేస్ట్ కంటైనర్స్ కట్ చేసి ఇలా చిన్న చిన్న క్రాటన్స్ పెట్టుకున్నారు ఇక్కడ.
ఈ వేస్ట్ అంతా హ్యాపీగా ఇలా వాడుకోవడం వల్ల మనం చెత్త తగ్గించిన వాళ్ళం అవుతాం మనం.
ఇక్కడేమో తులసి మొక్క పెట్టుకున్నాం పూజకి. ఇంక ఇవన్నీ క్రాటన్స్, స్నేక్ ప్లాంట్ ఇవన్నీను, అజోలా,
బాగుంది, బావ్ బాగుంది.
వాటర్. ఇక్కడ బల్బ్స్ పెట్టుకున్నారేవో, ఇంకా స్ప్రౌటింగ్ రావాలి.
ఓకే.
అదేం జర్బెరా. ఇది స్నేక్ ప్లాంట్ మళ్ళా. ఇవన్నీ ఇలాగా బాటిల్స్ కట్ చేసి ఇలా పెయింట్ వేసి పెట్టుకున్నారు.
అంటే ఈ స్టీల్ రాడ్కి ఇలాగా ఈ బాటిల్ హోల్ పెట్టేసి దీనిలో తాడు తీసి ఇలా కట్టుకున్నారు. ఈ విధంగా సెట్ చేశారు.
ఇది యాక్చువల్గా బాటిల్ పై పార్ట్ అండ్ బాటిల్ కింద పార్ట్.
చక్కగా మంచి మంచి పెయింట్స్ వేసి మొక్కలకి డబ్బాకి పోటీ అన్నట్టుగా చాలా బాగుంది. మన గార్డెనర్స్ అందరూ వేస్ట్ని డంపింగ్ యార్డ్ నింపకుండా మంచి పని చేస్తున్నారు, రీయూజ్ చేస్తున్నారు.
ఇక్కడే రీయూజ్ చేసేస్తున్నారు. ఇదేమో లిల్లీ యాక్చువల్గా. ఇక్కడ మళ్ళీ వాటర్ ప్లాంట్ ఏదో పెట్టుకున్నారు. ఇవన్నీ ఇంకా అలా క్రాటన్స్ తనకు నచ్చినవన్నీ అలాగా ఫిల్ చేసుకున్నారనమాట.
ఏంటి వాటరింగ్ ఎవరు చేస్తారు?
వాటరింగ్ నేను మా మదర్ ఇద్దరం, ఇప్పుడు ఎవరికి ఏది ఉంటుందా. ఇదేమో యాక్చువల్గా మా బెడ్ది ఇది. సో ఇది కొంచెం వుడ్ నుండి బెడ్ బగ్స్ అవి వస్తున్నాయి, సో తీసేసాం. ఇక్కడ ఇలాగ ప్లాంట్స్ పెట్టుకోవడానికి యూజ్ చేస్తాం.
ఇదో స్టాండ్ లాగా యూజ్ చేస్తున్నారు, అర్థమైపోయింది. బాగుంది.
ఇది ఇక్కడ క్రీపర్స్ అవి పెట్టుకున్నారు.
ఈ కూరగిన్నెలు ఏం దాచారబ్బా, మొక్క పెట్టారు. ఇవన్నీ వీటికి రూట్స్ వస్తాయి కదా, వచ్చేసాయి ఆల్రెడీ.
ఆల్రెడీ వచ్చేసాయి.
రూట్ బల్బ్ కూడా వచ్చింది, కింద దుంప వచ్చింది. మంచి ప్లాన్ చేశారు, చక్కగా అందరికి ఇవ్వచ్చు కూడాను. అది బయట కొంటే చాలా కాస్ట్ ఎక్కువ అది.
అవును, ఇక్కడ చామంతులు పెట్టుకున్నారు మళ్ళా.
చామంతిను ఇంకేదో ఫ్లవర్ ప్లాంట్స్ ఉన్నాయి.
ఇదే మరేలియా.
కబోర్డ్ మీద చక్క పెట్టుకున్నారు. కింద మరి వాటర్ అదేం పడదా దీని మీద? ప్లేట్స్ ఏం పెట్టారా?
పడకుండా వేసుకుంటారు కొంచెం కొంచెం.
ఓకే, బాగుంది. మెయిన్ వేస్ట్ బెస్ట్గా వాడారమ్మా. పూల కుండీకి డబ్బులు తగలెట్టే బదులు వీటిని పట్టుకెళ్ళి అమ్మా మనం డంపింగ్ యార్డ్ నింపే బదులు రెండింటి కలిపి చాలా బాగుంది ఈ ఐడియా.
బాగుంటుంది. ఇది ఏంటంటే మంది మనం కలర్ చేసుకోవడం అదంతా కూడా మనకు ఒక మంచి ఇది ఇస్తుంది, మంచి ఫీల్ ఇస్తుంది.
ఫీల్ ఇస్తుంది. ఇలాగ ఇవన్నీ మన పని చేయడం వల్ల ఎక్సర్సైజ్, అదే మైండ్ ఫ్రీగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది.
అదే.
మీ లాన్ అంతా చాలా బాగుంది మొక్కలతో. స్ట్రైట్ ఇలా నడుస్తూ ఉంటే చక్క హ్యాపీగా ఉంటది కదా, మొక్కలతో పక్క నుంచి నడుస్తూ ఉంటే.
ఫుల్ గ్రీనరీ ఉంటుంది ఇక్కడ.
అదే ఇది గడంచి ఏదంటే దాన్ని ఈ విధంగా మలిచినట్టున్నారు.
ఇది యాక్చువల్గా ఇక్కడ ఊరికే నార్మల్గా ఉంది, ఎందుకు ఇలా ఊరికే వదిలేయడం అని చెప్పి క్రాటన్స్తో నింపారనమాట.
ఓకే, బాగుంది. టోటల్గా కృష్ణయ్య చాలా బాగుంది.
ఫ్రెండ్స్, ఇక్కడ కూడా వీళ్ళు ఏం చేశారంటే వాళ్ళు ఉండే ఫస్ట్ ఫ్లోరు ఈ విధంగా కింద పోర్టుకో ఉంది. కింద ఇంటి పోర్టుకోలోని ఈ విధంగా చక్కగా పెట్టుకున్నారు మొక్కలన్నీను. ఇవన్నీ పూజ కట్టండి. పూజకి ఓన్లీ పువ్వుల మొక్కలు మాత్రం ఇక్కడ పెట్టుకుంటారు. మార్నింగ్ స్నానం చేసి చక్కగా పూజకి పూలన్నీ కోసుకొని పూజ చేసి అప్పుడు గార్డెన్ వర్క్ చేసుకుంటారట. ఇంకెందుకు ఆలస్యం, మనం కూడా పూల మొక్కలన్నీ చూసేసాం కదా. ఇప్పుడు మనం ఎప్పుడెప్పుడు టెర్రస్ మీదకి వెళ్ళి ఆ మొక్కలన్నీ చూద్దామని నాకైతే చాలా చాలా తొందరగా ఉంది. ఓకే అండి, పదండి మనం టెర్రస్ మీదకి వెళ్ళి విజయగౌరి గారిని కలిసి మనం అక్కడ మొక్కలు ఏంటో చూసొద్దాం.
హాయ్ అండి.
హాయ్
విజయగౌరి గారు,
హాయ్ లక్ష్మి గారు, హాయ్ అండి, how are you?
Me garden చూడాలని ఎప్పటి నుంచో అను గారు చెప్తున్నారు.
Okay,
ఏమండి మా శ్రీకాకుళంలో గార్డెన్స్ మీరు చూడరా, ఎప్పుడు వైజాగ్ విజయనగరం చూస్తారా అని. తప్పకుండా చూద్దామండి, గార్డెన్ చూడండి అదో సంతోషం కదా.
చాలా
తప్పకుండా చూద్దామని అనుకున్నాం, కానీ అనుకోకుండా ఈ రోజు ఇలా మీ గార్డెన్ రావడం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది.
నాకు సంతోషంగా ఉందండి చాలా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు చూశారు కదా, విజయ గౌరీ గారి గార్డెన్ శ్రీకాకుళం అండి, అక్కడికి వచ్చాము.
నమస్తే అండి.
గార్డెన్ అంతా కూడా ఇప్పుడు చక్కగా హ్యాపీగా చూసేద్దాము. శ్రీకాకుళంలో మంచి మంచి గార్డెన్స్ ఉన్నాయని, చేస్తున్నారని, చేయగలరని నిరూపిస్తున్నారండి. నేను ఇప్పటికి గార్డెన్ 2-3 చూసాను శ్రీకాకుళంలో. చాలా చాలా ఎక్సలెంట్ గా, మెయిన్ ఏంటంటే నీట్ గా ఉంటాయన్నమాట గార్డెన్స్ అన్ని కూడా, చెత్త చెద్దారం కాకుండా నీట్ గా ఉంటున్నాయి. అది మెయిన్ అండి, మొక్కలకి చాలా బాగుంది. గౌరీ గారు, మీరు ఎవరు ఏంటి ఒకసారి మన వ్యూవర్స్ కి సబ్స్క్రైబర్స్ కి మీరు చెప్తే.
చెప్పండి. నా పేరు విజయ గౌరి అండి. నా హస్బెండ్ వెంకటరమణ, వారు రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తారు. మా father retired State Bank employee, expired ఇప్పుడు.
Okay ఓకే.
అది నాకు ఇద్దరు పిల్లలండి, పాప బాబు. ఇద్దరివి స్టడీస్ కంప్లీట్ అయిపోయి జాబ్ చేసుకుంటున్నాడు అబ్బాయి.
అబ్బా,
పాప జాబ్ సెర్చింగ్ లో ఉంది.
సెటిల్, కొంచెం సెటిల్ అయినట్టే పిల్లలు, పూర్తి కాదు కొంచెం సెటిల్ అయినట్టే.
అంతే.
కొంచెం పెళ్ళిళ్ళు అయ్యాతే పూర్తి సెటిల్ అయినట్టు.
అది నేను హౌస్ వైఫ్.
మీరు కాదు, మీరు హౌస్ వైఫ్ ఎలా అయ్యారండి? ఆర్గానిక్ గార్డెనర్. మీరు ఎక్కడి నుంచో పదం వాడొద్దు దయచేసి.
ఓకే
మీరు ఎవరు అంటే హౌస్ వైఫ్ కాదు, ఆర్గానిక్ గార్డెనర్ అని చెప్పండి. ఆర్గానిక్ ఫార్మింగ్ చేయడం కూడా ఒక జాబ్ లాంటిదే కదా అది.
ఓకే, అలాగే. ఓకే ఓకే ఓకే.
ఓకేనా? మీ గార్డెన్ అంతా కూడా ఒకసారి చూసేద్దామండి చక్కగాను హ్యాపీగాను.
చూడండి,
ఓకే అండి. చామంతులు బాగా విరపూసేస్తున్నాయి.
ఇవి సిటీజీ చామంతులండి.
మన గ్రూప్ లో అను గారి గ్రూప్ లో తీసుకున్నారు, అనుగారు సిటీసీలు అన్ని చాలా బాగుంటాయి.
అవే మొత్తం అన్ని సిటీజీ చామంతులు ఇవన్నీ కూడా.
ఓకే ఓకే.
అవునండి, కింద ఫ్లవర్స్ పైన వెజిటబుల్స్ అండి.
అవునా? అబ్బా,
అన్ని క్రీపర్స్ అయితే ప్రస్తుతానికి ఎండిపోయాయి, తీసి మళ్ళీ రీప్లేస్ చేయాలి. క్యాంప్ వెళ్ళారన్నమాట నేను.
ఓకే ఓకే.
అది
అంటే చాలా బాగుంది. అంటే ఒక గ్రీన్ కాంపౌండ్ వాళ్ళు కట్టేశారండి మీరు ఇక్కడ. కాకపోతే ఇప్పుడు ఎండిపోయి మనం ఎప్పుడు కూడా ఇది పూర్తి పోయిన దాకా ఉంచి అప్పుడు తీస్తాం కదా, అలాగా తీసేస్తారనమాట.
అది
కింద అంతా బాగుంది, మీ ప్లానింగ్ బాగుంది. ఏంటండి కుండీలు కొన్నారా?
లేదండి, పెయింట్ డబ్బాలు,
అవునా? అంత కలర్ఫుల్గా ఉంటే కొన్నారనుకున్నా, చూపించండి.
4 లీటర్స్ పెయింట్ డబ్బాలు ఇవన్నీ కూడా.
తీయద్దు, ఇలా ఇలా చూపించండి.
ఇదిగోండి, ఇలా చూడండి,
ఓ, పెయింట్ డబ్బాలు మీరు పెయింట్ వేసారు. సూపర్. పెయింట్ డబ్బాలకు పెయింట్ వేసారు.
అవి సూట్ కేసులండి.
ఏది?
అదిగో
ఈ అమ్మ, ఇది చూడండి, మన సూట్ కేసుల్లో కూడా మొక్కలు, కూరగాయలు, తోటకూర, మంచి పూల మొక్కలు, చామంతులు. ఇందులోనే ఒక క్రీపర్ పెట్టారు, క్రాప్ అయిపోయి ఎండిపోయింది చక్కగాను. రెడ్ చిక్కుడు పెట్టినట్టున్నారు.
రెడ్ చిక్కుడే.
సూపర్ అండి. ఒక సూట్ గా ఎన్ని రకాలు ఉపయోగించవచ్చు అని మీ గార్డెన్ లో తెలిసిందండి.
ఇది జామ చెట్టు అండి, తైవాన్ జామ ఇది.
చక్కగా పోతుంది పోతుంది నిమ్మ.
ఇది కూడా థాయ్ లెమనే, ఇదిగోండి పెద్దది సీడ్లెస్ థాయ్ లెమను.
అబ్బా, ఇదిగో నిమ్మ.
నిమ్మలో మిర్చి.
కానీ ఇది చూడండి, ఇది ఇంకా వెరైటీగా ఉన్నట్టుంది.
కింద స్టాండ్ గమనించారా friends? Pepsi super brand, super brand stand.
Hi
అలాగే ఇది డ్రమ్ములోని ఇంత చిన్న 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 చెట్టు నిండా కాయలే. ఏంటండి ఇవి?
సపోటాలు
ఇలా కాయించేస్తారా మీరు? చిన్న డబ్బాలోనే ఎంత పెద్ద చెట్టుని పెట్టేసి కాయలు కాయించేస్తున్నారు.
2 years అయిందండి ఈ ప్లాంట్.
అది
ఇది యాపిల్ బేర్ ఎండిపోయింది, ఎందుకో తెలియదు. ఇది స్టార్ బెండ,
ఇది సీడ్ కొంచారా?
సీడ్ కొంచెం
మారేడులోని చక్కగా పూజకు అన్ని వాడుకోవచ్చు.
మారేడు మొక్క. ఇది వేప,
వేప ఎందుకు మేడం మీరు దీని ఆకులు ఏమైనా యూజ్ చేస్తున్నారా?
అంటే పెస్ట్ కోసం వేస్తాం కదా, అందుకనేసి పెంచుకున్నాను అనమాట.
దాని కషాయం చక్కగా స్ప్రే చేసేసుకోవచ్చు.
ఇక్కడే తీసుకోవచ్చు, చేసుకోవచ్చు అని చెప్పేసి. మళ్ళీ మొక్క నందివర్ధనాలు. మళ్ళీ ఇది చెట్టు చెమ్మకాయ అండి, ఇది తీగ చెమ్మ, ముల్లంగి,
ఇది కొంచెం చక్కగా రాడిష్ పెట్టారు ఇక్కడ. టమాటాలు అంతా క్రాప్ మీద ఉంది, పూత వస్తుంది చక్కగాను.
టమాటాలు. ఇవంతా చిక్కుళ్ళు బీరకాయలు అన్నీ ఉండేవండి. క్రాప్ అయిపోయింది, తీసేసాను, మళ్ళీ వేసుకోవాలన్నమాట. టమాటోస్ ఇదంతాను.
ఓకే ఓకే,
ఇవి కూడా సీడ్స్కే విడిచిపెట్టేస్తానండి, రెడ్ బెండ.
అదొక ఆ కాయలు నాలుగు కలిపి ఒక మోడల్గా నిలబండి చక్కగాను.
ఇదంతా వంగ, 2 రోజుల క్రితం హార్వెస్ట్ చేశాను.
అదే ఈ నాలుగు చూసారు పాట పొట్టి ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్ లో తిరిగిపోయి ఇప్పుడు బూడిద గుమ్మడి చూస్తున్నాయి.
అదే అదే.
ఇప్పుడు చాలా ఫేమస్ అయిపోయింది మేడం.
ఇది సువర్ణ గన్నేరు, ఎల్లో కలర్ ఫ్లవర్స్ పూస్తాయి.
ఓకే, టమాటో లాస్ట్కి వచ్చేసాయి, ఇంకా ఉన్నాయి టమాటోస్.
అక్కడ అలమండ ఉన్నాయండి.
ఇది సీడా?
సీడ్.
ఓకే,
అవి దొండపాదులండి, ఇవన్నీ దొండపాదులు కదా
ఎంత ఒకసారి ప్రూనింగ్ చేసేయండి, చేసేస్తే మళ్ళీ కొత్తగా వస్తాయి చక్కగాను.
చేస్తాను. తర్వాత ఇందులో పచ్చడి వంగ అండి, అవి
పచ్చడి వంగ అంటే స్పెషల్గా ఉంటుందా?
పెద్ద వంగ, ఎంత పెద్ద వంగ కాస్తుంది కదా అది.
అవును, అంటే పొయ్యి మీద కాల్చి చేస్తారు.
అది అది మొన్ననే పెట్టాను శాప్లింగ్స్.
ఓకే, అదే.
ఇదంతా ముల్లంగి.
ఇది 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 క్యాబేజ్.
అవి ఇది క్యాబేజ్, ఇది వాటర్ యాపిల్ గ్రీను.
ఓకే,
ఇవన్నీ మిర్చీలు, ద్రాక్ష పాదులండి పైన.
ద్రాక్ష పెట్టారా?
పైన 3, అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇవ్వండి ఎక్కుతుంది.
ఇంకా అల్లుకోవాలి, పెద్దవి అవ్వాలి. వంగ కొంచెం ఎక్కువ కాసేసినట్టుంది ఇది.
అది చెట్టు చిక్కుడు వంగంత కాస్తుందండి, మొన్నే తీసేసాను మళ్ళీ.
ఇది కొత్త మొక్కలు ఇక్కడ ఉన్నాయి కదా, లాస్ట్ అయితే స్టార్ట్ అవుతుంది, చక్కగా హ్యాపీగా స్టార్ట్ అవుతుంది కదా. ఇలాగే పెట్టుకోవాలి ఎప్పుడు కూడా.
అవునవును, అదే అదే.
ఇది లాస్ట్ అవుతుంది అనేసరికల్లా ఇంకోటి రెడీ చేసుకుని మరి కూరగాయలకి ఇబ్బంది ఉండదు.
టమాటోస్ కూడా అలాగే మళ్ళీ కొత్తగా ఉన్నాయి ఎక్కడికక్కడ వచ్చి.
అంతే అంతే. అదే
ఇవన్నీ ఫ్రూట్ ప్లాంట్స్ అండి.
ఏదైనా ఆదిలక్ష్మి ఆంటీ అంత నిండు
కాదు అది ముల్లగండి. ఇది ట్రిప్కి 12 కాయలు ఇస్తుంది నాకు, కాపుకి 12 కాయలు.
చూసాం మేము.
ఏంటి ఈ చెట్టా? అవునా?
ప్రతి కాపుకి 12 కాయలు వస్తాయి ఖచ్చితంగా.
అంటే మీరు మాన్యువల్స్తో పాటు మీరు ఏదో దానికి చెప్తున్నారు ప్రేమగా.
లేదు
ప్లీజ్ అమ్మా, నాకు కొంచెం కాయలు ఎక్స్ట్రా ఇవ్వు, నీ ఒకటే నాకు ఉంది, ఇంకేం మొక్క లేదని చెప్తున్నారా?
నేను వాడేది cow dung manure, flower compost, vegetable compost అంతే.
అంతే మీ గార్డెన్ సీక్రెట్.
ఎప్సమ్ సాల్ట్ ఇవే నేను వాడను, ఇంతవరకు వాడలేదు,
ఏమండి అసలు అవన్నీ వాడక్కర్లేదు, ఎందుకు వాడతారో నాకు కూడా తెలియదు.
వాడలేదు అసలు.
పూర్వ వ్యవసాయంలో అవేమి లేవు, ఇప్పుడు ఎందుకు వాడుతున్నారో తెలియదు.
అదే ఆయిల్ కేక్స్ వాడతానండి, వాడతాను.
అవి వాడాలి, అవి పూర్వం కూడా వాడేవారు.
ఆ వాటర్లో డైల్యూట్ చేసిస్తాను, అవి ఇస్తాను.
కూరగాయలు టేస్ట్ వస్తుంది, వాటికి బలం వస్తుంది, పోషకాలు కూడా ఎక్కువ ఉంటాయి అన్నమాట.
అవి ఇస్తాను.
మాన్యువల్స్ తో పండించుకోవడం వల్ల రుచి కూడా అలాగే ఉంటుంది.
అదే ఇది ఉసిరి చెట్టు అండి, అంతా వేస్ట్ మెటీరియల్.
ఇవన్నీ వేస్ట్ మెటీరియల్ తో చక్కగా లైన్ గా స్ట్రాబెర్రీస్, క్యాబేజీలు అన్ని లైన్ గా పెట్టుకున్నారు.
ఇది లెమను, ఇది చిన్న ఉసిరి, ఇది బ్లాక్ నేరేడు, దానిమ్మ,
అదే
ఇది apple bear red, white నేరేడు, మళ్ళీ అక్కడ సపోటా.
red సపోటాలు ఈ కార్నర్ ఒకటి, ఆ కార్నర్ ఒకటి, రెండు. మన ప్రవీణ్ గారు అందరికీ తెలుసు, నా ఆర్గానిక్ ప్రభ ప్రవీణ్ గారు, శ్రీకాకుళం ఇంకో గార్డెనర్ సాయి, నేను, మన విజయ్ గౌరీ గారు, ఇలా అనుకోకుండా మీట్ అయ్యాము ఇక్కడ. అదొక స్పెషల్ ఈ గార్డెన్ లో ఈ రోజు. ఓకే
ఫ్రెండ్స్, ఇంకా వారే కాకుండా ఇంకా మిగతా గార్డెనర్స్ కూడా వచ్చాను చూడండి. వైజాగ్ నుంచి ఐశ్వర్య గారు పింక్ శారీ, ఇంకా పక్కన ఇంకా బ్లూ శారీ విజయ గౌరీ గారు, ఎల్లో శారీ మను పేర్ల గారు, పక్కన సీ గ్రీన్ శారీ అన్నపూర్ణ గారు శ్రీకాకుళం. ఇంకా నేను, ఇంకా ఎంతమంది గార్డెనర్స్ మీ ఒక గార్డెన్లో మీట్ అయ్యామంటే ఇంకా ఆ రోజు ఇంకా సంతోషం ఎలా ఉంటుందంటే, ఎంతమంది మీరందరూ మీ ఫ్రెండ్స్ అందరూ కూడా గార్డెనర్స్ అందరూ కూడా ఒకసారి కలిపి ఒక గార్డెన్ విజిట్కి వెళ్ళండి. ఆ రోజు ఆ నేచర్లో ఆ పాజిటివ్ వైబ్రేషను, ఆ ఆనందం, ఆ ఉత్సాహం ఎలా ఉంటుందంటే ఆ ఎనర్జీ అనమాట మనకి. ఇంకా అసలు ఇలాంటి విజిట్స్ అన్నీ కూడా ఎనర్జీ చాలా చాలా అసలు సంతోషంగా మేము గడిపామండి. ఎంత సంతోషం అంటే అది మీరే చూడండి. ఇంక అందరం ఇంకా హ్యాపీగా ఇంక ఇలాగ నవ్వుతున్నామన్నా ఈలోగా విజయగౌరి గారు చెట్లు జాంకాయలన్నీ కోసుకెళ్ళి కిందకెళ్ళి గబగబా కోసుకొచ్చేసి అంతా కూడా అరేంజ్ చేసేసారండి. ఎంతలోకి ఎలా మాయమైపోయారబ్బా, ఎక్కడ మాయమైపోయారబ్బా అంటే జాంకాయ మొక్కలతో ప్రత్యక్షమయ్యారండి. ఇక్కడ వాళ్ళ గ్లాడియస్ చూడండి ఎంత బాగా విరబూసాయి, ఎంత బాగున్నాయండి ఈ మొక్కలు మాత్రం. ఈ పువ్వులు వింటర్లో కదండి వస్తాయి, చాలా చాలా బాగున్నాయి. అలాగే మనం ఈ చామంతి పూలు ఎంత చూసినా చూడాలనిపిస్తుంది కదా, మళ్ళీ ఒక రౌండ్ చూస్తున్నాను నేను. చాలా చాలా హ్యాపీగా ఎంత ఎంత గుత్తులు గుత్తులు బాగా వచ్చే పైన క్రీపర్స్ అన్నీ కూడా క్రాప్ అయిపోయి దగ్గర పడినాయండి. మళ్ళీ కొత్తవి పెట్టుకుంటామండి అని చెప్పారు. ఈ విధంగా మేడంతా కూడా చాలా చక్కగా అన్ని మొక్కలు బాగా కవర్ చేస్తారు. ఈ చిన్న డ్రమ్ములోని సపోటా మాత్రం చాలా బాగా వచ్చిందండి. చెట్టు నిండా ఒకే సైజులో భలే ఉన్నాయి నక్షత్రాల్లాగా. ఆకాశంలో నక్షత్రాలు గుర్తొచ్చింది నాకు ఇది చూడగా. నేను చిన్న డ్రమ్లో కూడా చాలా చక్కగా ఎంత క్రాప్ వచ్చిందంటే మనం ఇస్తున్న పోషకాలు చూపిస్తున్న శ్రద్ధేనండి. పక్కన కూడా చూసారు, ఇంకెవరో పక్కింటి వాళ్ళు కూడా ఒక చిన్న గార్డెన్ పెట్టుకున్నారు. మనకి ఎలాగో పక్కన చేస్తుంటే మనకు అలా చేయాలనిపిస్తుంది కదా. ఇలాగే ఒక బకెట్ 20 లీటర్ల బకెట్లో నిమ్మ మొక్క, అంజీరా, ఆ పక్కనే రామాఫలం చూడండి, మంచి రామాఫలం పెట్టారు. ఇంకా మిగతా ఇదంతా కూడాను ఇవి ఇదండి ఈ పళ్ళు. మీరు పేరు చెప్పండి, నేను చెప్పండి. మా గార్డెన్లో చాలా చాలా కాస్తుంటాయి అవి. <laughs> మల్బరీలు అండి అవి, మల్బరీ. ఇలాగ సీతాఫలము కొంచెం డల్గా ఉంది మొక్క, కొంచెం వాటరింగ్ ఎక్కువైనట్టు అనిపించింది నాకైతే మాత్రం. మిగతా ఇలాగ అన్ని రకాల మొక్కలు కూడా ఎక్కడికక్కడ చాలా చక్కగా పెట్టుకున్నారు. అవి స్వీట్ పొటాటో రెడీ అయిపోయింది హార్వెస్టింగ్కి. చక్కగా డబ్బాలు కూడా పెయింట్లు అవి వేసుకొని చాలా నీట్గా ఉంచుకున్నారు. ఇంకోటి గమనించండి ఫ్రెండ్స్, ఇలాగ కింద స్టాండ్లకు బదులుగా అరుగులు కట్టించేశారు. మన విజయ గౌరీ గారు ఏం చేశారంటే అరుగులు కట్టించేశారు. కింద ఇలాగ సిమెంట్ ఇటుకలు పెట్టి పైన బాత్రూమ్ డోర్లు కూడా స్టాండ్గా ఎంత చక్కగా వాడుకున్నారండి. ఇలాగ ఇవన్నీ కూడా ఇక్కడ కంపోస్ట్ బిన్లు, ఇలాగ ఐస్ బాక్సుల్ని ఇలా కంపోస్ట్ దాచుకోవడానికి ఈ విధంగా ఉంచుకున్నారు. ఇలా స్టెప్స్ కట్టించడం వలన మనకి ప్లేస్ మేడంతా ఇక్కడికి ఎక్కువ మొక్కలు ఉన్నాయి, ప్లేస్ కూడా ఎక్కువ ఉంది. ఎలా వచ్చిందంటే ఇలా స్టెప్స్ కట్టించుకోవడం వల్ల వచ్చిందండి. స్టాండ్లు చేయించడము, అవి పాడైపోవడము అవన్నీ నాకు చిరాకండి. కంప్లీట్గా టెంపరీ మాకు మళ్ళీ అవన్నీ కాకుండా ఇలా అయితే ఎప్పటికప్పుడు అన్నీ మార్చుకోవడానికి చాలా బాగుందని ఇది ఒక మంచి ప్లాన్ నాకు నచ్చిందండి. చాలా చాలా బాగుంది విజయ గౌరీ గారి గార్డెను.
ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా చూశారు కదా విజయ్ గౌరీ గారి గార్డెన్. ఈ గార్డెన్ షూట్ అవుతుంది చక్కగా. మధ్యలో ఇంకో మంచి గార్డెనర్ వచ్చారు మనకి ఫ్రెండ్ గా. అంటే అసలు వచ్చాక విజయనగరం నుంచి వచ్చారు కదా ఆంటీ, ఒకసారి కలుద్దామని ఒక భక్తితో. అంటే అసలు ఇప్పుడు పిల్లలు ఇలా ఉండరు. ఇది ఈ అబ్బాయి గురించి మాత్రం నేను వీడియోలో చెప్పాలండి, ఎందుకంటే తను కూడా ఒక గార్డెనర్. నమ్ముతారా మీరు? ఈ ఏజ్ లో పిల్లలు గార్డెనింగ్ రావడం అంటే అది చిన్న విషయం కాదు, చాలా మంచి విషయం. ఒక పాజిటివ్ వైబ్రేషన్ మన దేశానికి. యువత అంతా ఎటో వెళ్ళిపోతున్నారు, మనం మాలాంటి వాళ్ళం బాధపడుతుంటాం. అంటే అలాగేంటో వ్యసనాలను, లేకపోతే ఏదో సాఫ్ట్వేర్ ఉద్యోగం వెళ్ళిపోతున్నారు, లేదంటే వాళ్ళు స్ట్రెస్ అసలు కష్టపడుతూ అదే వాళ్ళకి మానసిక ఒత్తిళ్ళు ఎక్కువైపోయినా బాధపడుతుంటాం. అవి ఏమీ లేకుండా హ్యాపీగా
లవ్ ఫెయిల్యూర్స్ అని.
లవ్ ఫెయిల్యూర్స్ అంటే అవి కూడా అవన్నీ ఇలా ఉంటాయి కదా, అవేమీ లేకుండా ఒక మంచి హాబీలోకి వెళ్ళారండి. అసలు ఎవరు ఏంటని తన మాటల్లోనే విందాం, ఓకేనా? సాయి చెప్పండి అమ్మ, నేనే చెప్తాను మీ పేరు, కానీ మళ్ళీ మన వ్యూవర్స్ కోసం మీరు చెప్పండి.
హాయ్ ఆంటీ, హాయ్ అందరికీ. నా పేరు సాయి. నా ఏజ్ ఇప్పుడు 24. పూర్తి నేమ్ సాయిరామ్ తంగుడు. నేను ప్రస్తుతానికి 2 ఇయర్స్ అయింది స్టార్ట్ చేసి, గార్డెనింగ్ స్టార్ట్ చేసి నియర్లీ 2 ఇయర్స్ దగ్గరలో టెర్రస్ Garden అని.
Terrace గార్డెనేనా? Terrace garden.
బట్ ఆంటీకి టైం అవుతుంది, షూట్ చేద్దాం అంటే టెర్రస్ వైపు రాలేకపోతున్నారు. వస్తే హ్యాపీ,
నెక్స్ట్ చేద్దాం, నెక్స్ట్ తన గార్డెన్ మీరు చూడబోతున్నారు.
వస్తే మాత్రం చాలా హ్యాపీ, మోస్ట్ welcome. నేను ప్రస్తుతానికి అడ్వకేట్ గా చేస్తున్నాను. లాస్ట్ ఇయర్ అయింది అడ్వకేట్ గా చేస్తున్నాను.
ఏంటి,
అవును, లేదు, నేను 2 ఇయర్స్ అయిపోయింది నా రిలీవ్ అయిపోయి.
నేను ఇంకా స్టూడెంట్ అనుకున్నాను, నేను అడ్వకేట్.
నేను 1.5 ఇయర్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను కోర్టులో. అండ్ that మా బిజినెస్ ఉంది, ఒక చిన్న ఫ్యాక్టరీ ఒకటి ఉంది. ఆ ఫ్యాక్టరీ రన్ చేస్తూ బిజినెస్ చేస్తూ ఎర్లీ మార్నింగ్ గార్డెన్ చేస్తున్నాం.
ఓకే, చాలా మంచిదమ్మా.
సో దానివల్ల ఏంటంటే మైండ్ స్ట్రెస్ ఉండదు, ఫ్రీ ఉంటుంది.
అసలు ఈ వేలోకి రావాలని ఎలా అనిపించింది మీకు మా అంటే ఎక్కువ గార్డెనింగ్ ఏంటంటే ఎక్కువ సీనియర్ సిటిజన్స్ ఎవరో చేసుకుని ఆడవాళ్ళు చేసుకుంటారు.
మా మమ్మీకి అది అంతా అది కారణం ఏంటంటే మా మమ్మీ గార్డెన్ చేసినప్పుడు నన్ను పట్టుకెళ్ళారు పైకి.
అలాంటిది మీరు వచ్చారంటే
సో అలాగా అందులో మైండ్ దిగింది. ఇది ఒక వైరస్ లాంటిది కదా, పాక్కుంటూ వెళ్ళిపోద్ది. సో అలానే మా మమ్మీ మంచి వైరస్
మంచి వైరస్ ఇది, గ్రీన్ కలర్ వచ్చి మంచి వైరస్ ఇది.
మా మమ్మీది నాకు అంటింది. ఇప్పుడు మా మమ్మీ వదిలేసారు, నాకు పట్టుకున్నది.
అంటే వ్యూయర్స్ చూస్తున్నారు కదా, మనం గార్డెనింగ్ చేసేటప్పుడు మన పిల్లలు కానీ మా వయసు వాళ్ళైతే మన వాళ్ళు కానీ తీసుకుని వెళ్ళి గార్డెన్లు అన్ని చూపించే చేస్తే వాళ్ళకు కూడా గార్డెనింగ్ అంటే ఏంటో తెలుస్తుంది.
అది మాత్రం కన్ఫర్మ్ గా చెప్తాను. ఎవరైనా ఎల్డర్స్ పెద్దవాళ్ళు ఉంటే మాత్రం వాళ్ళ పిల్లల్ని ఇంట్రడ్యూస్ చేస్తే మాత్రం చాలా బాగుంటది. వాళ్ళని కూడా ఇన్స్పిరేషన్
ఒక సాయి మరో సాయి రెడీ అవుతారు అనమాట మనకి. అది
చాలా. దానికోసం తెలిస్తే మాత్రం మైండ్ డైవర్షన్ ఉండదు, చాలా ఫ్రీగా ఉండొచ్చు. గార్డెన్ లో బెస్ట్ ఏంటంటే అదొకటి మాత్రం 100% చెప్పొచ్చు.
ఓకే అమ్మా, thank you, thank you.
Thank you aunty. ఈసారి తప్పకుండా రావాలి మా గార్డెన్కి.
మీరు మీ గార్డెన్కి వస్తాను. అలాగే మీరు మాత్రం ఈ వేని ఎప్పుడు మర్చిపోకండి. మీకు ఎంత టైం ఉంటే ఎంత తక్కువైనా చేయండి, కానీ వదిలేయడం మాత్రం గార్డెనింగ్ వదలకండి.
అస్సలు సమస్య లేదు, తప్పకుండా తప్పకుండా aunty. Happy gardening.
భగవంతుడు మీకు మంచి భవిష్యత్తు ఇవ్వాలి, మీరంతా మంచిగా ఉండాలి, మన దేశానికి మంచి పేరు తీసుకురావాలి.
Thank you aunty. Thank you, thank you, thank you aunty, thank you.
okay అమ్మా, happy gardening. Gauri గారు,
చెప్పండి లక్ష్మి గారు.
చాలా ఆనందంగా ఉందండి నాకు ఈరోజు శ్రీకాకుళంలోని వచ్చి ఒక మంచి పని ఏదైనా చేశాను అంటే ఈరోజు మీ గార్డెన్స్ అన్ని షూట్ చేయడమే అనిపించింది నాకు. ఎందుకంటే గార్డెన్ పెంచేస్తారు అందరూ, ఇంత క్లీన్గా నీట్గా ఆర్గనైజ్డ్గా ఉంచుకోవడం అనేది మీ గార్డెన్కి వచ్చి నేను నేర్చుకున్నాను, చూశాను.
Thanks అండి.
ఈ గార్డెన్ విజిట్స్ వల్ల నేను ఇంకో విషయం ఏంటంటే, ఎప్పుడు స్టాండ్లకి చాలా డబ్బులు ఖర్చు పెట్టేస్తాం చాలా మంది, అందులోనూ తక్కువ ప్లేస్ అంతా కూడా స్టాండ్లు చేసి పెట్టి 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 ఎక్కువ అయిపోతుంది.
అవునవును అవును,
కానీ మీరు చేసిన ఈ విధానం నాకు చాలా నచ్చిందండి. ఇలా 3 పలకలు కట్టించేసుకున్నారండి, ఇలా దిమ్మలు కట్టించారు కింద క్లీన్ చేసుకోవడానికి పెట్టేసారు.
అంతే.
ఇక్కడ ఎన్ని టబ్బులు పెట్టే చూడండి, ఇదే కానీ కింద పెడితే 3 స్టెప్లు కలిపి ఇదంతా ఆక్యుపై చేసేస్తాయి. అలాంటిది చాలా చక్కగా చాలా చక్కగా చేశారు. మీ గార్డెన్ అంతా కూడా ఎంత ఓపికగా మన వ్యూవర్స్ అందరికీ చూపించి వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసి అన్ని చెప్పినందుకు మీకు ధన్యవాదాలండి.
Thanks అండి, thanks so many thanks అండి. మీరు వచ్చి గార్డెన్ విజిట్ చేసిన నాకు చాలా సంతోషంగా ఉందండి, హ్యాపీగా ఉంది.
అలాగే మీరు కూడా మా గార్డెన్ కూడా విజిట్ చేయండి.
తప్పకుండా అండి, తప్పకుండా.
ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఎవరైనా షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. విజయ గౌరీ గారు నమస్తే అండి.
నమస్తే అండి, thanks.
Happy gardening.
Happy gardening.